మాస్కా దాస్ Gangs of Godavari కొత్త కొత్త గ్యాంగ్స్ ఫామ్ అయితే సినిమా చూసిన తర్వాత అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ. నిజంగా మాస్కా దాస్ ఫలక్నుమా దాస్ మూవీ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో. యాక్షన్ సీన్స్ అయితే కుమ్మి అంటే కుమ్మి పడేసిండు విశ్వక్సేన్ అయితే. ఒక్క హీరో ఒక్క మూవీలో ఎన్ని వేరియేషన్స్ చూపించిండు అంటే ఒక రౌడీగా, ఒక ఎమ్మెల్యే క్యారెక్టర్, ఒక లవర్ బాయ్గా నిజంగా చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే. రాధిక అయితే మళ్ళీ వచ్చింది మూవీలా, నా కోసమే వచ్చింది అనుకుంటున్నా నేనైతే. అంజలి గారి పర్ఫార్మెన్స్ అయితే నిజంగా ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. ఒక్కొక్కరు వాళ్ళ క్యారెక్టర్స్ అయితే చాలా అంటే చాలా ఇన్వాల్వ్ చేసిర్రు. మూవీ అయితే చాలా న్యాచురల్గా ఉంది.
కానీ స్టోరీ పరంగా చూసుకుంటే ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్ ప్రజెంట్ ట్రెండింగ్లో వచ్చే సినిమాలన్నీ రొటీన్ రొటీన్ స్టోరీలతో వస్తున్నాయి. కానీ ఇది మాత్రం different subject, different concept, different different way of thinking ప్రకారంగా నిజంగా చాలా బాగా తీశారు. అండ్ ఈ మూవీలో క్యారెక్టరైజేషన్ విషయానికి వస్తే హీరో విశ్వక్సేన్ గారు అతనికి ఇచ్చిన క్యారెక్టర్ ప్రకారంగా సరైన న్యాయం చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ హీరో నేహా శెట్టి గారు కావచ్చు, అంజలి గారు కావచ్చు, ఎవరు ఏ యాక్టర్స్ అయినా కావచ్చు, వాళ్ళకిచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం క్యారెక్టర్కి తగ్గ సరైన న్యాయం చేశారు.
ఆయన ఒక మంచి సినిమా చూసిన నిజంగా Gangs of Godavari.